హాయ్ అండి, మనం బీరకాయ కర్రీ చేసినప్పుడు ఎప్పుడైనా పొట్టు తీసేసి దానిపైన పొట్టు పడేస్తుంటాం. అలా కాకుండా బీరకాయతో పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది. వీడియో అయితే షేర్ చేస్తున్నాను. లేతగా ఉన్న బీరకాయల పొట్టు అయితే ఇంకా టేస్ట్ అదిరిపోతుంది. ఇంకా మనం బీరకాయ కర్రీ అయితే చేసేసామండి. బీరకాయ మనం హాఫ్ కేజీ తీసుకున్న కొంచెం అవుతుంది. ఉడికిన తర్వాత కొద్దిగా పప్పు వేసేసి చేస్తే టేస్ట్ బాగుంటుంది, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇంకా నేను బీరకాయ కర్రీ అయితే ఇలా పప్పు వేసేసి చేశానన్నమాట. బీరకాయ పొట్టు పచ్చడికి వచ్చేసి ఫస్ట్ గుప్పెడు పల్లీలు తీసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని వేయించేసుకోవాలండి. జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, అలాగే ఆవాలు ఒక టేబుల్ స్పూన్ రెండు వేయించుకోవాలి. శుభ్రంగా కడుక్కున్న బీరకాయ పొట్టును ప్యాన్లోకి వేసేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసేసుకోవాలి. అలాగే మూడు టమోటాలని కట్ చేసేసుకొని వేసుకుంటున్నాను. అలాగే వెల్లుల్లి రెమ్మలు, అలాగే పచ్చిమిరపకాయలు, చింతపండు, కొద్దిగా పసుపు, సాల్ట్ అనేది వేసేసిన తర్వాత మూత పెట్టేసేయాలండి. ఇలా దగ్గరికి ఉడికిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసి చల్లబడిన తర్వాత మనము ముందుగా వేయించుకున్న పల్లీలు, ధనియాలు, జీలకర్ర ముందుగా గ్రైండ్ చేసి తర్వాత మనం వేయించుకున్న బీరకాయ పొట్టు, టమోటాలు అవన్నీ గ్రైండ్ చేసేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసేసి ఇంకొకసారి గ్రైండ్ చేసేసుకుంటే మనకు బీరకాయ పచ్చడి రెడీ అయిపోతుంది అనమాట. పోపు పెడితే టేస్ట్ అదిరిపోతుందండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు బీరకాయ పొట్టు చేసినప్పుడు ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. బాయ్.